sri chaitanya విద్యా సంస్థల అక్రమాలపై Raj News లో వరుస కథనాలతో సంచలనంగా మారింది. విజయనగరం జిల్లా బొబ్బిలిలో కొత్తగా స్థాపించిన అనుమతులు లేని sri chaitanya జూనియర్ కాలేజ్ పై అలజడి రేగింది. పూర్తి స్థాయి అనుమతులు లేకుండా కళాశాల బిల్డింగ్ నిర్వహించడంపై పలు విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టారు. మరోపక్క దగ్గరలో ఉన్న పాఠశాలకు విద్యార్థులను తరలించడంతో తల్లిదండ్రులు మండిపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ పాఠశాలపై ఏకదాటిగా అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. రేపటి సాయంత్రంలోగా పూర్తి నివేదిక అందించాలన్న విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో ప్రైవేట్ పాఠశాలలపై తనిఖీలు చేపడుతున్నారు. బృందాలుగా ఏర్పడి ప్రైవేట్ పాఠశాలలోని ఫైల్స్ తనిఖీలు చేస్తున్నారు. 17 అంశాలపై ఫైల్స్ తనిఖీలు చేసి వివరాలు రాసుకుంటున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి యశ్వంత్ అందిస్తారు. యశ్వంత్, చెప్పండి, అధికారులు అయితే ప్రైవేట్ పాఠశాలపై తనిఖీలు చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. బృందాలుగా ఏర్పడి 17 అంశాలపై ఫైల్స్ తనిఖీలు చేసి వివరాలు రాసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి యశ్వంత్?
రైట్ అమూల్య, ఆంధ్రప్రదేశ్ లో ప్రైవేట్ స్కూళ్ళపై మాత్రం అధికారులు ఏకదాటిగా ఒకేసారి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలపై తనిఖీలు అయితే చేపట్టారు. దాంట్లో కూడా 17 అంశాలపై మాత్రం ప్రస్తుతం అయితే పాఠశాలలో ఉన్నటువంటి డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకొని వాటిపై కూడా లిఖితపూర్వకంగా రాపించుకున్నారు. ఏదైతే పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులపై కనుక ఫీజు పై సంబంధించి, అదేవిధంగా పాఠశాల ఫీజులతో పాటుగా పుస్తకాల అమ్మకాలపై జరుగుతున్న అంశాలపై కూడా విద్యార్థుల నుంచి కూడా, అదేవిధంగా పాఠశాల యజమాని నుంచి కూడా పూర్తి వివరాలు స్వీకరిస్తున్నారు. వీటన్నిటిపై కూడా 2 రోజుల్లోనే ఈ నివేదిక అంతా తయారు చేసి జిల్లా అధికారులకు సమర్పించాలని చెప్పేసి అయితే ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతోనే ఈ రోజు తెల్లవారుజాము నుంచే ఉదయం పూట 9 గంటల నుంచే పాఠశాలకు చేరుకొని స్కూల్లో ఉన్నటువంటి ఏదైతే స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు ఉంటారో వాళ్ళ వద్ద చేరుకొని స్కూల్లో ఉన్నటువంటి అధిక డాక్యుమెంట్లు అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకుని కూడా ప్రిన్సిపాల్ ఏదైతే పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఉన్నారో ఆయన్ని కూడా ఒక రూమ్ లోనే ఈ డాక్యుమెంట్లు అన్ని కూడా వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. అదేవిధంగా ఏదైతే గ్రామంలో ఉన్నటువంటి మండల పరిధిలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎం, అదేవిధంగా పాఠశాలలో ఉన్నటువంటి ఇద్దరు ఉపాధ్యాయులతో కూడిన 5 సిబ్బందితో కూడా ఈ ప్రైవేట్ పాఠశాలలో కూడా అన్ని తనిఖీలు చేపట్టారు. దీంతో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం ఇటు చైతన్య కానివ్వచ్చు, నారాయణ స్కూల్ కానివ్వచ్చు, ఈ రెండు స్కూళ్ళపై కూడా పెద్ద మొత్తంలో ఫీజులు వసూలు చేస్తారని మాత్రం ఆరోపణలు ఉన్నాయి. దీంతో పాటుగానే ఆ స్కూళ్ళపై కూడా ఎలాంటి ఆధారాలు లేకుండా, అనుమతులు లేకుండా నడుపుతున్న స్కూళ్ళపై కూడా ఈ దాడులు చేస్తున్నారు. దీంట్లో కూడా ఎన్నో స్కూళ్లు గుర్తించే విధంగా కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇది రేపు సాయంత్రంలోగా పూర్తిగా నివేదిక అందించి జిల్లా అధికారులకు అందించాలని చెప్పేసి అయితే అధికారులు సూచించారు. అమూల్య,
రైట్ యశ్వంత్, ఇప్పుడు చూసినట్టయితే రేపటి సాయంత్రం లోపైతే పూర్తి నివేదిక అందించాలని విద్యాశాఖ కోరినట్టుగా అయితే తెలుస్తోంది. అధికారులు కూడా బృందాలుగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలకు వెళ్లి 17 అంశాలపైన వివరాలు తీసుకోవడం జరుగుతుంది. అంటే రేపటి సాయంత్రం లోపు పూర్తి నివేదిక ఇచ్చేయడం సాధ్యమేనంటారా?
ఎస్ఎంూల్య చూసుకోవచ్చు మనం ఇప్పుడు ఏదైతే ఒక మండల వారీగా ఉన్నటువంటి స్కూల్ లిస్టులు అయితే మాత్రం స్థానిక ఉన్న ఎంఈఓ కార్యాలయం నుంచి కూడా తీసుకున్నారు. దాంట్లో కూడా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మండల పరిధిలో ఉన్నటువంటి హై స్కూల్లో ఉపాధ్యాయులతో పాటు ఎంఈఓ ఆఫీసులో ఉన్నటువంటి అధికారులను కూడా వీళ్ళకి ఉపయోగించుకుంటున్నారు. వీళ్ళ ద్వారానే బృందాలుగా ఏర్పడి ఒక మండలానికి వచ్చేసి 3 బృందాలుగా ఏర్పడుతున్నారు. అదేవిధంగా కాన్స్టిట్యుయెన్సీ వైడ్గా చూసినట్లయితే మాత్రం 5-6 బృందాలుగా ఏర్పడి మాత్రం ఈ మండలాలను అయితే స్కూల్ ప్రైవేట్ పాఠశాల తనిఖీలు చేపట్టారు. చూసుకోవచ్చు ఇప్పటికైతే మాత్రం ప్రస్తుతానికైతే మాత్రం ఉన్నతాధికారులు అయితే ఈ తనిఖీల్ని ఆఫ్ చేసి నిలుపుదల చేసినట్లుగా అయితే మనకి ప్రస్తుతం సమాచారం అందుతుంది. ఈ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు సాగిన తనిఖీల్లో ఈ ప్రైవేట్ పాఠశాల యూనియన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మంత్రి నారా లోకేష్, విద్యాశాఖ మంత్రి ఎవరైతే నారా లోకేష్ ఉన్నారో ఆయన కూడా కలిసినట్లు ఉంది. ఈ అన్ఎక్స్పెక్టెడ్ గా తనిఖీలు చేయబడితో మాకు చాలా ఇబ్బందులు చేకూరే పరిస్థితి ఉందని చెప్పేసి అయితే మాత్రం నారా లోకేష్ దగ్గర కలిసినట్లయితే మనకి సమాచారం అందుతుంది. దీంతో కూడా నారా లోకేష్ కూడా కొంచెం సమయం ఇచ్చారు. దీనిపై మరీలా ఎప్పుడు తనిఖీలు ఉంటాయని కూడా వేచి చూడాల్సి ఉంది. దీంతోనే ఒక్కసారిగా మాత్రం ప్రైవేట్ స్కూల్లో తనిఖీలు చేపడుతుంటే మాత్రం ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా ఒక్కసారిగా కొంచెం ఇబ్బందులు గురయ్యని చెప్పుకోవచ్చు అమూల్య.
యశ్వంత్, మరి 17 అంశాలపై నివేదిక సిద్ధం చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. 17 అంశాల్లో చూసినట్టయితే ఆ ప్రైవేట్ స్కూల్స్ లో ఫీజ్ స్ట్రక్చర్ కి సంబంధించి ఇంకా ఏ ఏ అంశాలు ఉండే అవకాశం ఉంది ప్రధానంగా?
ప్రధానంగా మనం చెప్పుకున్నట్లయితే మాత్రం ఒకటి స్కూలు విద్యార్థులకు సంబంధించిన ఫీజు సంబంధించి కానివచ్చు, అదేవిధంగా పాఠశాలలో ఉన్నటువంటి పుస్తకాలు మనకి గతంలో చూసినట్లయితే మాత్రం గతంలో ఉన్నటువంటి చంద్రబాబు గవర్నమెంట్ కానివచ్చు, మన చేసుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వాలు కానివచ్చు, ప్రైవేట్ స్కూల్లో ఉపయోగించే పుస్తకాలను కూడా గవర్నమెంట్ వద్దనే కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చారు. కానీ దీనికి సంబంధించి కూడా ఈ ప్రస్తుతం నడుస్తున్న విద్యా సంవత్సరానికి మాత్రం ఎక్కడా కూడా ప్రైవేటు విద్యా సంస్థలు కానివచ్చు, గవర్నమెంట్ దగ్గర ఎక్కడా పుస్తకాలు కొనుగోలు చేయలేదు. దీనిపై కూడా పూర్తిగా నివేదిక అడుగుతున్నారు. ఈ 17 అంశాల్లో కూడా ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం ఈ అంశాలు చూస్తున్నారు.
Right
ఈ 17 అంశాలు చూసుకుంటున్నారు అమూల్య.
thank you Yashwant.